Peace Verse edits YouTube channel తరపున ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకోసం దేవుని శక్తివంతమైన వాక్యం కీర్తనల గ్రంథం 44వ అధ్యాయము 4వ వచనం. దేవా, నీవే నా రాజు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగా నాజ్ఞాపించుము. ఈ వచనంలో కోరహు కుమారులు దేవునితో చెప్తున్న మాట, నీవే నా రాజువు. ఈ వీడియో చూస్తున్న నీవెప్పుడైనా ఈ మాట దేవునితో చెప్పావా? నీవే నా రాజు అనగా కోరహు కుమారులు తమపై పూర్తి అధికారాన్ని దేవునికిచ్చారు అని అర్థం. ఈరోజు నీ జీవితంలో కూడా పూర్తి అధికారాన్ని దేవునికిస్తే పూర్ణ రక్షణను, శాంతిని, సమాధానాన్ని అన్నికిస్తాడు. యేసుక్రీస్తు వారి లోకానికొచ్చింది మానవులను రక్షించటానికే. మరి నీ కుటుంబం, నీ జీవితం పూర్ణ రక్షణను, శాంతిని, సమాధానాన్ని పొందుకోవాలి అంటే దేవుని అధికారానికి లోబడు, దేవుని మాటకు విధేయుడుగా ఉండు. అప్పుడు ఖచ్చితంగా దేవుడి నీ జీవితంలో గొప్ప మేలులను జరిగిస్తాడు. కళ్ళు మూసుకునుండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా జీవితంపై నీకే అధికారాన్ని ఇస్తున్నాం. మా ఆలోచనలు, మా నిర్ణయాలు, మా మార్గాలు నీ చేతుల్లో వేస్తున్నాము. మమ్మను నడిపించు, నీ చిత్తాన్ని జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకొంచున్నాము పరమతండ్రి. ఆమేన్.